హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు అయితేనండి మన బోట్లో మనం పూజ చేయడానికి వెళ్తున్నాం అన్నమాట. రెండు నెలల తర్వాత అండి మన బోట్లు కట్టేశారు కదా, రెండు నెలల తర్వాత మళ్ళీ ఎప్పుడున్నమాట బోట్లు వెళ్ళే స- సమయం ఆసన్నం అయిందండి. ఆ సమయంలో ఏంటంటే మనం బోట్లు మాట ఎప్పుడైనా బయటకు తీసుకెళ్ళి శుభ్రంగా ఏంటండి ఆ ఆ తల్లికి, ఆ భగవంతుడికి, ఆ అమ్మవారికి మేము ఏంటంటే మొక్కుకొని పంపిస్తాం బోట్లు అన్నమాట. మా అక్క నవ్వుతుంది, నవ్వలేకపోతుంది నేను చెప్పిన మాటలకి. చూడండి మా అన్నయ్య మాట డ్రైవర్ అండి. డ్రైవర్ అంటే బాధ్యత అండి, బాధ్యత భయం అన్నీ ఉండాలి, లేకపోతే అసలు డ్రైవర్ చేయలేమన్నమాట సముద్రంలో. చూడండి, నువ్వు రోజుకి వీడియో తీస్తున్నావు, మాకు డబ్బులు ఇవ్వట్లే అంటున్నారు మన వాళ్ళు. దాంతోపాటు ఏంటంటే చూడండి, మా ఫ్యామిలీ మొత్తం వచ్చారు. మా పిన్ని, మా వదినాలు, మా కోడళ్ళు అందరూ మాట, మా తమ్ముడు చూడండి అందరూ వచ్చారండి. చాలామంది వచ్చారు ఈ రోజు అయితే. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అదిరిపోద్దండి. మేము పూజ ఎలా చేస్తాం బోట్లో అనేది అన్నీ వీడియో చూపిస్తాను మీకు. చూడండి, మా తమ్ముడు ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. చూసారండి బోట్లు లోపలండి. మొత్తం సామాన్లు అన్నీ తెచ్చుకున్నాము, కొబ్బరికాయలు నిమ్మ- మొత్తం పూజ సంబంధించిన సామాన్లన్నీ తెచ్చుకున్నాము. ఇప్పుడు ఏంటంటే బోటు మాట బయటికి తీస్తాము. ఇవి చూడండి ఫ్రెండ్స్, మహేష్ బాబు ఉన్నారు కదా, చాలా గొండబుర్రాడు, ఎవడి మాట ఎండు, చాలా చాలా ధైర్యవంతుడు కూడా అన్నాడు. చూడండి మా మరదలు, మా అక్కల పాపలు అందరూ హాయ్ చెప్తున్నారు. చూసారా, అసలు మనకు భయం వేస్తే నాకు భయం వేయదు. మా అన్నయ్య అయితే బోట్ స్టార్ట్ చేశాడు, బోట్ తీస్తున్నాడండి. బోట్ అయితే మనం ఆ బయటికి తీసుకెళ్తున్నాము. ఆల్రెడీ మన బోట్లు మాట సెంటర్లో ఉన్నాయి, రెండు మూడు బోట్లు. యాంకర్లు వేసేసారు, యాంకర్లు వేసి వాళ్ళు కూడా పు- పూజ చేసుకుంటున్నారు. చూడండి స్పీడ్ మోటార్ చూపిస్తాను, యాక్సిలేటర్ చూసారండి. మనం అయితే ఇప్పుడు పదిలో వెళ్తున్నాము స్పీడ్. చూడండి ఆయిల్ ఎంత ఉంది, గీజ్ ఎంత ఉంది, మొత్తం అన్నీ చూపిస్తుంది అనమాట. పూజ గది అనమాట. దండలు అన్నీ తెచ్చుకున్నాము. చూసారండి, మనం అయితే బోట్ తీసాము. ఫ్రెండ్స్ చూడండి, మా పెద్దమ్మలండి, ఇంటికి పెద్ద మాట వీళ్ళు వీళ్ళు లేనిదే మాట మేము ఏం మంచి పని ఏ అది ఏం చేయమాట, వీళ్ళ ఆశీర్వాదం పక్కాగా తీసుకుంటాము. సో నేను కూడా మాట వీళ్ళు కాళ్ళకు దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. వాళ్ళు లేని మాట ఏది మంచి పని చేయమండి. ఆల్రెడీ మనం ఏంటంటే మన బోట్ దగ్గరికి వెళ్తున్నాము. చూడండి మన బోట్లు అండి అక్కడ యాంకర్లేస్ ఉన్నాయండి. మనం ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మాట మనం కూడా యాంకర్ వేసుకుని మాట పూజ స్టార్ట్ చేస్తాం. చూసారండి మొత్తం ఆ మూడు బోట్లు మనవే, మనం రెండు బోట్లు, మొత్తం ఐదు బోట్లు. చూసారా ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ధైర్యం మీద ఏంటంటే మేము ఫిషింగ్ చేస్తాం అన్నమాట. చూసండి మన బోట్ చిన్న బోట్ ఒకటి వచ్చింది. ఈ రెండు బోట్లు మా మన బోట్లు రెండు బోట్లు అన్నీ జాయింట్ కొట్టుకొని మనం అయితే పూజ చేస్తున్నామండి. చూడండి మా బావగారండి, ఈ బోటు మాట ఫిషర్మెన్ అనమాట. ఫిషర్మెన్ అంటే చాలా కష్టం అండి. ఎంత కష్టం అంటే, ఎందుకంటే నేను కూడా చేశాను కాబట్టి.
చేపలు రొయ్యలు బాధ్యత అంతా మన మీద ఉంటుందన్నమాట. ఆల్రెడీ మా తమ్ముడు పూజ స్టార్ట్ చేశారండి. మనం అయితే పూజ మాట మాకును శుభ్రంగా నీటితో బాగా కడుక్కుంటున్నాం. మా పిన్ని ఆల్రెడీ పసుపు కుంకుమ మాకు రాస్తుంది అనమాట. చూడండి పూజ స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ. చూసారండి బోట్లు, ఈ బోట్లు స్టార్ట్ అయ్యే ముందు మాట ఈ విధంగా మనమాట పూజ చేసుకొని ఆ గంగమ్మ తల్లికి ఆ అమ్మవార్లకి అందరికీ పూజ చేసుకునమాట. అన్నీ దండం పెట్టుకొని మనం అయితే fishing చేయడానికి వెళ్తాం అన్నమాట. మనం అయితే ఈరోజు నైట్కి అండి మన బోట్లు వెళ్తాయి అన్నమాట. ఫిష్ ఫిషింగ్కి వెళ్తాయి. ఈరోజు నైట్కి వెళ్తాయి ఫిషింగ్. చూస్తారా మొత్తం ఫ్యామిలీ మొత్తం వచ్చారన్నమాట. చూడండి మా పిన్ని మాత్రం మొత్తం అన్నీ పసుపు కుంకుమ మొత్తం అన్నీ శుభ్రంగా రాసింది మాకు మాట. చూడండి వీళ్ళు చూడండి ఎలా పేలుతున్నారో, మా మరదలు ఎలా పేలుతుంది చూసారా. ఏదో తెలియని ఆనందం అన్నమాట మాకు, అలా పేలుకొని సరదాగా ఉంటాం అన్నమాట. చూడండి మా పెద్ద అన్నమాట గుమ్మడికాయకి చేస్తుందండి. ఆల్రెడీ మా అన్నయ్య అన్నమాట కొబ్బరికాయ కొడుతున్నారు దేవుని తలుచుకొని. ఈ ఆట మాత్రం దేవుడి దయవల్ల అంతా మంచి జరగాలని ఫ్రెండ్స్ మీ మీరు కూడా అందరూ దీవించండి. మంచి జరగాలి, మంచి మంచి ఆట రావాలని మీ ఆప్యాయత మీ అభిమానం ఇలాగ చూపించండి ఫ్రెండ్స్. నేను కూడా నా కొబ్బరికాయ కొడుతున్నాను. నాకు అసలే వీళ్ళు మాత్రం నవ్విస్తున్నారండి కొబ్బరికాయ కొట్టినప్పుడు మాత్రం. నాకు అసలే సిగ్గు, అలాంటిది వీళ్ళు నవ్విస్తున్నారు. ఆ దేవుడికి తలుచుకొని కొబ్బరికాయ కొట్టాను, అంతా మంచి జరగాలని
Hundred twenty ten
కొబ్బరి కొట్టేసామండి. మొత్తానికి అయితే మొత్తం అంతా అయిపోయినట్టు ఇంకా పూజ అయిపోయింది. మనం అయితే ఒకసారి మాట ట్రైన్ ఎక్కి మనం తీసుకెళ్తున్నాం. మా అక్క గారు ఆశీర్వాదం చేసుకున్నారండి. అలాగే మా తమ్ముడు కూడా కొబ్బరి కొడుతున్నారు. కొబ్బరి కొట్టేసిన తర్వాత మనం అయితే ఇప్పుడు బయటికి వెళ్తాం అన్నమాట. బయటికి వెళ్ళేసి ఒక రౌండ్ వేస్తాం. ఒక రౌండ్ వేసి మళ్ళీ ఎప్పుడైనా మనం జట్టీకి కట్టేస్తామండి.
hundred twenty hundred ten hundred ten నుంచి హండ్రెడ్ ట్వంటీ హండ్రెడ్ థర్టీ నుంచి హండ్రెడ్ ఫార్టీ వరకు వస్తుంది.
ఓకే అండి, మనం అయితే తీసాం, బోటు తీసామండి. బోటు పూజ అయిపోయింది, లోపలికి వెళ్తున్నాము. చూడండి మా వదినలు మా అక్కలు మా మేనగాళ్ళు అందరూ కలిపి హాయ్ చెప్తున్నారు మనకి.
ఎయిటీ వన్
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మన పూజ అంతా అయిపోయిందండి. మనం అయితే ఇప్పుడు ఏంటంటే ట్రైల్ వేస్తారన్నమాట. బోట్ ఏడకి వెళ్ళే ముందు మాట ట్రైల్ వేస్తాము, దాని తర్వాత ఫిషింగ్కి వెళ్తామండి. అంటే ఈరోజు నైట్ మనం ఫిషింగ్కి వెళ్తాం. చూడండి ఎలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.